ఉగ్రదాడుల నేపథ్యంలో తెలంగాణలో High Alert అయితే ప్రకటించనున్నారు. ఎక్కడైతే ఉగ్రవాద ప్రభావిత రాష్ట్రాలు లేకపోతే జన రద్దీ అధికంగా ఉంటుందో ఆయా ప్రదేశాల్లో పోలీసులు అప్రమత్తంగా ఉండాలని కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేశాయి. ఏదైతే తిరుమ తిరుపతి దేవస్థానం ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం జన రద్దీ అధికంగా ఉండే గుళ్ళు గోపురాలతో పాటు ఎక్కడైతే ప్రజలు ఎక్కువ సంఖ్యలో గుమిగూడుతూ ఉంటారో అలాంటి చోట పోలీసులు చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా కేంద్ర నిఘా వర్గాలు అంటున్నాయి. దీంతో పాటు మొత్తం మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం భారతదేశం అంతా కూడా ప్రజలు ఎంతో బాధ్యతగా నడుచుకోవాలని, ఎక్కడ పడితే అక్కడ గుమికూడవద్దని. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ ఏదైతే ఐదు సంచలన నిర్ణయాలు తీసుకుందో నిన్న కేంద్ర ప్రభుత్వం, దాని వల్ల ఈ రోజు పాకిస్తాన్ అనేది చాలా కోపంతో ఉంది. సో వాళ్ళు ఎంత వరకైనా తెగిస్తారు, ఎక్కడ వరకైనా ఎంత మంది జనాన్నైనా వాళ్ళు పొట్టను పెట్టుకునే ఆ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అందరినీ జాగ్రత్తగా ఉండమని అయితే కేంద్రం నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. సో అందరూ జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ గుమికూడొద్దు. ఎక్కడ ఇప్పుడు ఆల్రెడీ ఆ సమ్మర్ హాలిడేస్ అయితే నడుస్తా ఉన్నాయి. సో ఎవరన్నా వెకేషన్స్కి వెళ్ళేది ఉంటే కొంచెం పోస్ట్ పోన్ అయితే చేసుకోండి. ఎందుకంటే దేశంలో పరిస్థితులు అస్సలు బాగలేదు. మనం ఎప్పటి నుంచో వైరంలో ఉన్న దేశంతోనే మళ్ళీ ఇప్పుడు వైరం మొదలవుతుందా అన్నట్లు కూడా ఈ రోజు అయితే పరిస్థితి ఉంది. సో ఏమన్నా ప్లాన్స్ ఉన్నా లేకపోతే ఏమన్నా వెకేషన్స్ ఉన్నా కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటా ఉంటే మంచిది.